భోజనం చేశారా?
అన్నం ఒకటి ఉండాను.
ఏం తిన్నావు నాన్న?
పెరుగన్నం మా నానమ్మ వాళ్ళ ఇంటికాడ తిన్నాను.
మీ నాన్నమ్మల ఇంట్లో పెరుగన్నం తిన్నారా? నిన్న ఏం తిన్నారు?
నా పప్పుచారు అన్నారు మేడం.
పప్పుచారు ఎవరింట్లో తిన్నారు?
మా మమ్మీ లేక లేక వండింది టీచర్.
లేక లేక వండడం ఏంటి నాన్న?
సరుకులు ఉండవు టీచర్ అసలు.
ఏ
రోజుకు 10 రూపాయలు అలాగే దాచుకొని తింటామని.
అవునా, నిజమా? 10 రూపాయలు ఎలా వస్తున్నాయి మీకు?
మా డాడీ కష్టపడి చేస్తున్నారు టీచర్.
ఇప్పుడు ఆయన ఇప్పుడు 150 తెచ్చారంటే సాయంత్రం వెళ్ళేసరికి చీటోళ్ళకి ఇచ్చేయాలి డబ్బులు. లేకపోతే వాళ్ళు వచ్చి ఇంటి మీద గొడవ పెడతారు. పాప గురించి అప్పులు చేసి కొంతమందిని ఆఫ్ చేసి కొంతమందికి ఇస్తూనే ఉంటున్నాం.
సరే, రాత్రికి ఏం తినాలనుకుంటున్నావు?
మా మమ్మీ ఏది వండితే
నీకేం తినాలని ఉంది?
చికెన్. చికెన్.
ఎన్ని రోజులు అయింది తిని?
చాలా రోజులు.
నీకేం తినాలని ఉంది? నీకు చికెనే. అంటే అక్కడ ఏం చెప్తా చెప్తావు అంతే, నీకేం అనిపించట్లేదా? బియ్యం ఉన్నాయా తల్లి?
లేదు మేడం, ఈ పూట ఈరోజు నైట్కి ఉంటే ఉంటాయి మేడం.
చూడొచ్చా ఉన్నాయా లేవో?
లేదు మేడం, ఈరోజు నైట్కి వండితే అయిపోతుంది మేడం.
ఒక పూటకున్నాయా? ఈ పూటకున్నాయి. అవి రైసు తిని ఇంక అందులో అన్నీ ఉంటాయమ్మా. నువ్వు చికెన్ తినాలనుకున్నావు కదరా తల్లి, ఏమైనా తెచ్చుకోండి ఫస్ట్. ఇప్పుడు వెళ్ళి కూరగాయలు ఏమైనా అమ్మ, కూరగాయలు కానీ ఏమైనా పాప పిల్లలకి ఏది కావాలో అది తినండి.